Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మాటలు మరొకసారి గుర్తు చేసుకుందాం. ఆయన ఏ సందర్భం వచ్చినా సరే, అధికారిక కార్యక్రమం అయినా లేదు ప్రైవేట్ కార్యక్రమం అయినా, అంటే కార్యకర్తలతోటి వాళ్ళతో పెట్టుకునే మీటింగ్ అయినా, ఏదైనా ఒక మంచి సందర్భంలో కూర్చున్నప్పుడు ఏదైనా సరే ముందుగా ఒకటి వచ్చే మాట ఏంటంటే ఆయన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం అనేది వచ్చే 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండాలి. 10-15 ఏళ్ల పాటు కూటమి అధికారంలో ఉంటే రాష్ట్ర పరిస్థితి మారుతుంది ఖచ్చితంగా. చంద్రబాబు నాయుడు గారి ఎక్స్పీరియన్స్ తోటి 100% స్టేట్ అనేది గ్రోత్లోకి వెళ్తుంది అని చెప్పి ప్రతిసారి చెప్తారు. కూటమి బలంగా ఉండడానికి నేను నా శాయశక్తులా కృషి చేస్తాను అని చెప్పి కూడా ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఇదే నచ్చట్లేదు చాలామందికి, చాలామందికి నచ్చట్లా. అందుకని చెప్పి కూటమి ఎప్పుడు విడిపోతుందా, పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి ఇద్దరికి మధ్యలో చిచ్చు ఎప్పుడు పెట్టేద్దామా, వాళ్ళ పార్టీ నేతలనే పావులుగా వాడుకుని అటు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, లేదు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనల్ని తీసుకొని వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు ఎప్పుడు పెట్టేద్దామా, ఏదో ఒక చిన్న చితక ఘటన జరిగినా సరే దాన్ని కులాల మధ్య పెట్టేసి కమ్మా కాపు గొడవలు పెట్టేసి కూటమిని ఎప్పుడు విడదీసేద్దామా, పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి భీకరమైనటువంటి గొడవ జరుగుతూ ఉంటే చూడాలి, అందులో చలి కాచుకోవాలని చెప్పి ఎదురు చూసేటువంటి చాలామంది వ్యక్తులు ఉన్నారు, వ్యవస్థలు కూడా ఉన్నాయి ఆఫ్ కోర్స్. సో అది జరగనివ్వట్లేదు. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అది జరగనివ్వట్లేదు. వాళ్ళిద్దరి మధ్యలో ఆ బంధం అనేది అంత బలంగా నాటుకుపోయింది. అది ఒక పాయింట్ అయితే, ఇక దీన్ని ఎలా విడగొట్టాలి అనేటువంటి ప్రయత్నాల్లో చాలా వరకు మనం చూస్తూనే ఉన్నాం ఇప్పటి వరకు కూడా. సరికొత్తగా జగన్మోహన్ రెడ్డికి అనధికార రాజగురువు, ఆయన శ్రేయోభిలాషి, ఆయనకి అన్ని పాఠాలు చెప్పేటువంటి వ్యక్తి. అఫ్కోర్స్ ఆయన తీసుకుంటారులే తెలియదు కానీ ఈ మాత్రం చెప్పడం నా బాధ్యత అన్నట్టుగా అటు రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం, ఆయన పుత్రుడి మీద ఉన్నటువంటి గౌరవం, వీటితో చెప్పుకుంటూ వెళ్ళిపోతారు మాజీ ఎంపీ అయినటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ప్రతి నెల ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టడం, రావడం, మాట్లాడడం, వెళ్ళడం అనేది పరిపాటిగా మారిపోయింది ఆయనకి కామన్గానే. సో ఇటీవల కూడా ఆయన కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి వల్ల చేత కావడం లేదు, కోర్టులో వస్తుందా లేదా అనేది దిక్కిరు కదా, పక్కన పెట్టేస్తే స్పీకర్ ఏమైనా ఇస్తారంటే అది కూడా జరగనటువంటి పని, ప్రతిపక్ష హోదా రాదు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేదు కాబట్టి ఆ బాధ్యతలు పవన్ కళ్యాణ్ తీసుకోవాలి. అంటే అన్యాపదేశంగా మీరు గవర్నమెంట్లో వద్దాయా బాబు, నువ్వు 21 మంది ఎమ్మెల్యేని తీసుకుని బయటకు వచ్చి పోరాడు, నీకు నెక్స్ట్ అధికారం వచ్చేస్తుంది చూసుకో నువ్వు అని చెప్పి అన్యాపదేశంగా చెప్పడం అనమాట. సో జగన్మోహన్ రెడ్డి చేత కావడం లేదు అంటే వీళ్ళని విడగొట్టాలి, విడగొట్టి మళ్ళీ ఏదోలా పబ్బం గడుపుకోవాలనేది జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నటువంటి సలహా. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఏమడుగుతున్నారయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అని చెప్పి నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఎందుకని అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ఇది ఆయన అడుగుతున్నారు. ఇప్పటికి 3 సెషన్లు అయ్యాయి, మూడింటి నుంచి ఆయన వెళ్ళనే లేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎందుకు వెళ్ళట్లేదు ఎందుకు వెళ్ళట్లేదు అని అడగడంతో సరిపోతుంది. ఆయన చెప్పేశాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను వెళ్ళను అని చెప్పేశాడు ఆయన. ఇప్పటికీ దాని మీదే న్యాయం లేకపోయినా, చట్టం దానికి అనుమతించకపోయినా సరే ఆయన పోరాటం అనేది కోర్టుల ద్వారా చేసుకుంటూ వెళ్తున్నారు. డిస్క్రిషన్ అనేది స్పీకర్కి ఇవ్వడం అనేది చెప్పేశారు, అయిపోయింది. సో ప్రతిపక్ష పాత్ర పోషించాలని ప్రతిపక్ష పాత్ర పోషించాలి, అలా చేస్తేనే ఏపీకి మంచి రోజులు వస్తాయట. పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష పాత్ర పోషిస్తే మంచి రోజులు వస్తాయట. ఆయన డిప్యూటీ సీఎంగా ఉండడం వల్ల కాదుట, ఆయన టీం వాళ్ళు మంత్రివర్గంలో ఉండడం వల్ల కాదుట, ఆయన ఎంపీలు పార్లమెంట్లో కీలక పాత్ర పోషిస్తున్నారు కదా, ప్రశ్నలు అడగడం రాష్ట్రానికి సంబంధించి మిగతా తెలుగుదేశం పార్టీ ఎంపీలందరితోటి కలిసి, బీజేపీ ఎంపీలతో కలిసి. సో అలాగా వీళ్ళు కలిసి ఉంటే మంచి జరగదట ఏపీకి, వీళ్ళు విడిపోతేనే జరుగుతుంది అని చెప్పి గౌరవ అరుణ్ కుమార్ గారి వాచ. మరి ఏం చెప్పాలి? సో జగన్మోహన్ రెడ్డికి తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, అయ్యా జాగ్రత్త పడు జాగ్రత్త పడు అని ముందు నుంచి సూచనలు సలహాలు ఇస్తూనే ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కూటమికి కూడా సలహాలు, అందులోనూ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకొని ఆయన ప్రతిపక్షంలో ఉండాలట ఇప్పుడు వచ్చేసి, అంటే ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేయని చెప్పి చెప్పడం. సో కూటమిని విడదీయాలి అనేటువంటి ఒక తలంపు తప్ప కూటమిని కలిసి పని చేసుకొనివ్వాలి, ఆ పనికి మనం ఎటువంటి ఆటంకాలు కలగకూడదు, కలగనివ్వకూడదు అన్నటువంటిది పెద్దలుగా వారికి విజ్ఞత ఉందో లేదో తెలియదు. వైసీపీకి ఎలాగో లేదు అనేది అందరూ చెప్తున్నటువంటి అంశమే. ప్రతిపక్ష హోదా కావాలని పోరాడేటువంటి వాళ్ళు ముందు ప్రజల గురించి ఏం మంచి జరుగుతుందో ఆలోచించండి, జరిగే మంచిని గురించి ఆలోచించండి అని చెప్తే లేదు లేదు అవసరమైతే చెడునే ఇంకా ఎక్కువగా ప్రచారం చేస్తాం, కులాలు చిచ్చు పెడతాం, కులాల కుంపట్లు పెడతాం, అన్నీ చేస్తామని చెప్పి వాళ్ళు వెళ్తున్నారు అని ప్రజల్లో ఉన్నటువంటి భావన. మరి ఇది అనఫిషియల్ రాజగురువుకి మరి తెలియలేదా? ఎందుకంటే ఆయనే చెప్పినటువంటి మాట, పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని విడదీయడం ఎవరి వల్ల కాదు, వాళ్ళిద్దరూ విడిపోతే తప్ప జగన్మోహన్ రెడ్డికి అధికారం అనేది మళ్ళీ రాదు, ఇది ఆయన చెప్పినటువంటిది. మరి ఇలా చెప్పినటువంటి వ్యక్తి కొత్తగా మాట్లాడతారని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం? సో ఇప్పుడు అర్జెంటుగా పవన్ కళ్యాణ్ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేసేయాలి, బయటకు వచ్చేసి ప్రతిపక్ష పాత్ర పోషిస్తేనే రాష్ట్రానికి మంచి జరుగుతుంది. బట్ వీళ్ళందరికీ తెలియంది ఏంటంటే అధికార పక్షము అలాగే ప్రతిపక్షము కూడా ఎన్డీఏ కూటమిలోనే ఉండి పనిచేస్తున్నాయి అనేటువంటిది. డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏమి ఓకే నేను కూటమిలో ఉన్నాను కాబట్టి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని పొగడాలి, లోకేష్ని పొగడాలి, మన ప్రభుత్వాన్ని పొగడాలి అని చెప్పి ఆయన ఏం కూర్చోట్లా. ఎప్పుడు టైం దొరికితే అక్కడ ఎక్కడ చురకలు వేయాలి అక్కడ చురకలు వేస్తున్నారు, ఎక్కడ పని జరగకపోతే ఆ పనులు చేయించుకుంటూ వెళ్తున్నారు అనేది మనం గమనిస్తూనే ఉన్నాం. సో ప్రతిపక్ష పాత్ర కూడా వాళ్లే పోషిస్తున్నారు, విమర్శలు కూడా వాళ్లే చేస్తున్నారు, ఎక్కడ తప్పు జరుగుతుందో దాన్ని కరెక్ట్ చేయండి అని. సో అలాంటప్పుడు ప్రజలు మళ్ళీ వాళ్ళని కోరుకుంటారు తప్ప ఇప్పుడు వాళ్ళు విడిపోయి పవన్ కళ్యాణ్ బయటకు వచ్చేసినంత మాత్రాన కొత్తగా ఏదో జరిగిపోద్ది ఏపీకి మంచి అంటే, ఆయన ఉండి పని చేసేదే మంచి కదా. ఆయన ఆల్రెడీ ప్రభుత్వంలోనే ఉన్నారు, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు, మంచి జరుగుతుంది కదా. ఆ జరిగేటువంటి మంచి గురించి చెప్పడానికి మనకు నోరు రాదు, కానీ వాళ్ళు విడిపోవాలి అని చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఏవీ లేవు అని చెప్పి చెప్తున్నారు. సో ఉండవల్లి లాంటి వాళ్ళు లేదంటే మిగతా వాళ్ళు కొంతమంది వచ్చి మాట్లాడుతూ ఉంటారు. కాపు ఉద్యమం సమయం నుంచి చూసినటువంటి పెద్దలు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చక్కగా పనిచేసుకుంటూ వెళ్తుంటే బాధ్యతాయుతంగా కొంతమందికి నచ్చట్లేదేమో మరి పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేద్దామని చెప్పి చూస్తున్నారు. అలాగే ఇప్పుడు ఇక్కడ ఉండవల్లి గారు జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారుగా, అన్అఫీషియల్ సలహాదారుగా సలహాలు ఇచ్చేటువంటి రాజగురువుగా ఉన్నటువంటి ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చేసరికి పవన్ కళ్యాణ్ని విడదీసి మరి ఆయనకి లెసన్లు చెప్పాలి, తద్వారా రాష్ట్రానికి మంచి చేయాలి అనేటువంటి భావన. కలిసి ఉంటే మంచి జరుగుతుందని చెప్తాం కానీ ఎక్కడన్నా విడిపోతే మంచి జరుగుతుందని చెప్పే వాళ్ళని ఏమనాలో నాకు తెలియట్లేదు.
మీరేమని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.